ఆ టైప్ ప్రోటోటైప్ ఆ పప్పు ప్లేట్ కంచంలో ఆయన చెప్తాడు తర్వాత, ఇది nara lokesh కి సంబంధించిన Cinema కాదు, chandrababu నాయుడికి సంబంధించిన Cinema కాదు, కానీ వాళ్ళ రూపురేఖలతో ఉన్నటువంటి వ్యక్తులు మాత్రం ఆయన సినిమాలో కనిపిస్తారు. ఎందుకు వదిలిపెడతారండి? కాలం వదిలిపెట్టదు, కాలం మన వైపు లేనప్పుడు ఏదైనా జరిగిద్ది అని చెప్పడానికి ఈరోజు ప్రత్యక్ష ఉదాహరణ రామ్ గోపాల్ వర్మ గారు. ఎంతో మంచి టాలెంట్, అద్భుతమైన టాలెంట్ కలిగినటువంటి వ్యక్తి. ఒక బ్లాక్ బస్టర్ Cinema ట్రెండ్ను మార్చినాడు శివ సినిమాతో అని చెప్పేసి అంటూ ఉంటారు. శివ Cinema నాకు అంత ఏమనిపించకపోయినా సత్య Cinema అని చెప్పేసి శర్వానంద్తో చేసినటువంటి Cinema ఒకటి ఉంటుంది, మాస్టర్ పీస్ లాంటి Cinema. స్లోగా నడిచింది కానీ Cinema ఎక్స్ట్రాడినరీగా చేస్తాడు. అంత కెపాసిటీ, అంత కేపబిలిటీ. రక్త చరిత్ర లాంటి బ్లాక్ బస్టర్ హిట్లు కొట్టినాడు. ఈ రోజున మరి వ్యూహం, శపథం, అమ్మరాజ్యంలో కడప బిడ్డలో, లేకపోతే ఆ బిడ్డలో ఈ బిడ్డలో, ఆ చరిత్ర ఈ చరిత్ర, సరే అది ఆయన ఇష్టం అనుకోండి. ఏదేమైనప్పటికీ కూడా ఆయన ఇష్టమైన.